ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటూ ఉంది ఎందుకంటే రెడ్డి గారి బిడ్డ తన తండ్రి ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీలో అడుగు పెట్టింది ఆమెకు త్వరలో పిసిసి అధ్యక్ష పదవు పదవి ఇవ్వబోతున్నారు ఆయన రాక కోసం తెలుగు ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఎందుకంటే షర్మిలక్క ఒక రాజకీయ కుటుంబంలో పుట్టిన పులిబిడ్డ ఆయమకు రాజకీయంగా ఒక నైపుణ్యం కలిగిన ఆయన ఆయన నాయకురాలు ఆయన నాయకత్వంలో రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకొని ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడుతుందని చెప్పి మేము ఆశాభావ వ్యక్త ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలుగు ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యూపీఏ పాలనా సందర్భంలో మన భారతదేశానికి ఎక్కడికో తీసుకుని వెళ్ళింది ఆ సందర్భంలో ఇప్పుడు గత పది సంవత్సరాల నుండి తెలుగు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి దూరమైనా కూడా ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల చూపు కాంగ్రెస్ పార్టీ వైపు మళ్ళింది ఖచ్చితంగా షర్మిలక్క గారి నాయకత్వంలో పార్టీ పుంచుకొని ఖచ్చితంగా విజయం సాధించే దిశగా బయనిస్తుందని చెప్పి ఈ సందర్భంగా యావత్తు తెలుగు ప్రజలకు తెలియజేస్తున్నాం